ఒక మనిషిగా పుట్టినటువంటి వాడు అన్నిటికన్నా వీడు మనిషిగా బ్రతికాడు, మనిషిగా వెళ్ళిపోయాడు అనిపించుకోవాలి అంటే ఇంకొకడి కష్టం విన్నప్పుడు కన్నుల నీరు రావాలి, ఇంకొకడి కష్టం విన్నప్పుడు గుండె బరువెక్కాలి, ఇంకొకడికి నేను ఏం సాయం చెయ్యగలను అన్న తాపత్రయం ఉండాలి. అది లేకుండా బ్రతికేసినటువంటి బ్రతుకు మనుష్యుని యొక్క బ్రతుకు కానేరదు. అటువంటి మనిషి తన కొరకు తాను అని బ్రతకడం కాకుండా పరుల హితము కొరకు కూడా బ్రతకాలి. ఎప్పుడూ ఇతరులకు ఉపకారం చెయ్యాలని తాపత్రయపడేటటువంటి వ్యక్తిని పంచభూతములు సర్వదా రక్ష చేస్తూ ఉంటాయిట. అంత గొప్పది ఆ పరోపకారం.
శుభాకాంక్షలు మూర్తిరాజుకి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో చేసుకోవాలని, భగవంతుని కృప వల్ల అందరూ ఇంటిల్లిపాది ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఎప్పుడూ ఆనందంగా మనమలు మనమరాళ్ళతోటి ఇల్లంతా సందడి సందడిగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్న మీ అమ్మ.
పుట్టినరోజు శుభాకాంక్షలు పెదనాన్న. ఇలాంటి బర్త్డేస్ మీరు ఎన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే పెదనాన్న. మీరు ఇట్లాంటి బర్త్డేస్ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Happy birthday to the man who stole my heart and filled my life with love.
One of a kind.
None other than Sri Ramamurthy.
Happy
Happy birthday.
Hi Nana, happy birthday. I miss you. నాకు తెలుసు you will be missing me on your birthday, but okay fine, celebrate it the best. And you know how much I love you, how much I care you. Be happy, celebrate it well. Happy birthday once again.
ఒక మంచి కథ గురించి, ఒక మంచి చరిత్ర గురించి, ఒక మంచి ప్రభావితం చేసే వ్యక్తి గురించి ఎలా మొదలు పెట్టాలో, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో, ఎక్కడ ఆపాలో ఎవరికీ తెలియదు. నిజ జీవితంలో కొన్ని అద్భుతాలు చూస్తూ ఉంటాం, కొంతమంది గొప్ప వ్యక్తుల్ని చూస్తూ ఉంటాం, గొప్ప గొప్ప సంఘటనలు ఎదుర్కొంటూ ఉంటాం. మా జీవితాలలో ఈ మధ్య కాలంలో మారుమోగుతున్న పేరు కేఎస్ఆర్ మూర్తి గారు. ఈ మనిషికి పదవులు అక్కర్లేదండి, ప్రశంసలు అస్సలు అవసరం లేదు. తను గుర్తింపబడాలి, పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి అనేది అసలు అవసరమే లేదు. తను.